హాయ్ ఫ్రెండ్స్, ఆదిత్య గార్డెన్లో కూర్చొని మీడియా వాళ్ళు మాట్లాడిన మాటలు, సునంద మాట్లాడిన మాటలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి చైతన్య వస్తాడు. హాయ్ అన్నయ్య, ప్రాబ్లం వచ్చిన ప్రతిసారి దాన్ని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచించేవాడివి. ఈసారి ఏంటి ఇది ఎప్పటికీ పరిష్కారం దొరకదన్నట్టు కూర్చున్నావు అని చైతన్య అంటాడు. ఇది వరకు సమస్య వస్తే సమస్య మాత్రమే కనిపించేది, కానీ ఇప్పుడు సమస్యతో పాటు దానికి కారణమైన మనిషి కూడా గుర్తొస్తుంది అని ఆదిత్య అంటాడు.
స్పీడ్లో 10,000 కాబట్టి
అంటే వదిన తప్పు చేసిందని నువ్వు నమ్ముతున్నావా అని చైతన్య అడుగుతాడు. లేదురా, మీ వదిన తప్పు చేసే మనిషి కాదు అని ఆదిత్య అంటాడు. మరెందుకు దూరం పెట్టావు, వదినకి ఫోన్ చేసావా అని చైతన్య అడుగుతాడు. లేదంటాడు ఆదిత్య. మరి వదిన ఫోన్ చేసిందా, మాట్లాడావా అంటాడు చైతన్య.
వస్తే రేపు
లేదంటాడు ఆదిత్య.
పోయేటప్పుడు హైదరాబాద్
ఏమైంది అన్నయ్య నీకు, నువ్వు కాల్ చేయలేదు సరే, వదిన కాల్ చేసినా మాట్లాడలేదు అని అంటాడు చైతన్య. ఆ టైంలో అమ్మ అక్కడే ఉందిరా, తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, అందుకే మొబైల్ పట్టుకొని కూర్చొని ఉన్నాను అంటాడు ఆదిత్య. వెళ్ళి వదినని తీసుకురా అంటాడు చైతన్య. ఎందుకు, అమ్మని ఇంకా బాధ పెట్టడానికా?
రేపు చూద్దాం
జరిగిన దానికి అమ్మ ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉంది.
చూద్దాం
అది చూస్తున్న నాకు ఎలా ఉందో తెలుసా? అలా అని నా భార్యని నిందించలేను, ఇప్పుడు తనని ఫేస్ చేయలేను కూడా అని ఆదిత్య అంటాడు. సమస్య ఇక్కడే ఉన్నప్పుడు వదిన అక్కడ ఎలా ఉంటుంది?
మామూలు స్టిక్కర్ షాప్ అయితే యాడికి పోదు, కొంచెం ఆడే ఉంది.
తను అక్కడ ఉన్న ఆలోచనలు అన్నీ ఇక్కడే ఉంటాయి కదా.
పోయి పట్టుకునే దాన్ని కట్ చేస్తారు, ప్రింట్ అనేది తగ్గిస్తారు.
మనం ఎంత బాధపడుతున్నామో అని తను బాధపడుతూనే ఉంటుంది కదా అని చైతన్య అంటాడు.
అది వేసిస్తే బాగుంటుంది.
అంతకు మించి నేను బాధపడుతున్నాన్రా, ఇలా జరగకూడదు అని చెప్పి వెళ్ళిపోతాడు ఆదిత్య.
ఇద్దరు కాకుండా బ్లాక్
చూస్తూ ఉంటే ప్రాబ్లం ఇంకా పెద్దదయ్యేటట్టు ఉంది, దీనికి ఎలాగైనా సొల్యూషన్ వెతకాలి, వదిన ఏం చేస్తుందో ఏమిటో అని చైతన్య బాధపడుతూ అనుకుంటాడు. ఆనంది ఎల్లమ్మ తల్లి ఫోటో ముందు నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. సడన్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం, సూర్యజ్యోతి చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటుంది. ఎప్పుడూ లేనిది ఎవరూ చెప్పినట్టుగా అంత పకడ్బందీగా సడన్గా IT raids ఎలా జరుగుతాయి? ఎవరో నిన్ను ఫాలో అయ్యారు, ఎవరో కావాలని IT ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని సూర్య చెప్పిన మాటలు. పైగా వీళ్ళు బయట వాళ్ళు అయి ఉండరు, నీకు క్లోజ్గా ఉండేవాళ్ళ ద్వారానే ఈ పని జరిగి ఉండొచ్చు. నీకు దగ్గరగా నీ యాక్టివిటీస్ అన్నీ గమనించే వాళ్ళు నీ ఇంట్లో వాళ్ళు అని జ్యోతి చెప్పిన విషయాలు గుర్తు చేసుకుంటుంది ఆనంది. జ్యోతమ్మ, సూర్యబాబులు చెప్పినట్టు ఇది ఎవరి పని అయినా అయితే ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లో నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు కదా, ఆయనకి కాల్ చేద్దామని ఆనంది ఆ వ్యక్తికి కాల్ చేస్తుంది. హలో సాగర్ గారు అంటుంది ఆనంది. మీరెవరని అడుగుతాడు ఆ వ్యక్తి. లాయర్ ఆనందిని మాట్లాడుతున్నాను అని ఆనంది అనగానే, మేడం మీరా, చెప్పండి మేడం. సారీ మేడం, మీ నంబర్ సేవ్ చేయలేదు, అందుకే పేరు రాలేదు అని అంటాడు. నో ప్రాబ్లం సార్, మీరు నాకు ఒక హెల్ప్ చేయగలరా అని ఆనంది అడుగుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.